హలో, ఎవరు? నాతో ఇంటర్వ్యూనా? ఊనా? రాండి రాండి అన్న. ఇంటి దగ్గర ఉన్నా. ఇటుకొచ్చి రాజు హోటల్ అంటే చెప్తారు, ఆ సందులోనే మా ఇంట్లో. రాండి. సరే సరే.
Hi sir, hello.
Hi బాబు, మీరేనా? రండి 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 రండి.
అవును సార్, నేనే సార్. నేనే సార్ ఇంటర్వ్యూ చేయడానికి మీకు ఫోన్ చేసింది.
ఓకే, thank you బాబు. రండి, అక్కడ సెట్ చేసినాము.
సెట్ చేసినారు ఆల్రెడీ. ఓ
కుర్చీలు వేసినాను, ఆడ బాగుంది కూర్చునేకి.
ఓకే ఓకే సార్, పాండి సార్ మళ్ళా.
రండి రండి.
ఓ బాగా సెట్ చేసినారు సార్.
రా బాబు కూర్చో.
ఏం సార్ రెడీనా?
రెడీ. ఇక్కడ వేసిన కుర్చీలు సరిపోతుందా?
సరిపోతుందిలేండి సార్, బాగుంది అంతా వాతావరణము బాగా, క్లైమేట్ కూడా బాగుంది.
బుక్ ఏంటి బాబు?
ఏమైనా ఇంటర్వ్యూ ఉంటాయి కదా సార్, క్వశ్చన్లు ఏమన్నా అడిగేకి.
ఓ, క్వశ్చన్లు అడిగే బుక్కా? సరే సరే బాబు.
సరే సార్, మొదలు పెడదామండి.
సరే సరే
హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి ఇతనే. అందరినీ నవ్విస్తుంటా అనుకుంటుంటాడు, ఈయనే నవ్వుల పాలు అవుతుంటాడు.
బాబు.
ఏం సార్?
ఇప్పుడు మాట అన్నావు నువ్వు, అందరినీ నవ్విస్తాను అనుకుంటూ నవ్వుల పాలు అవుతా అంటాడని.
ఏం సార్?
ఆ మాట మీరు వెనక్కి తీసుకోవాలా. ఎందుకన్నావు ఆ మాట?
ఫ్లోలో వచ్చేసింది సార్, ఫీల్ అవుతుంది.
అట్లా మాట్లాడద్దండి.
Sorry sorry sir. Okay sir, మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్ మా వ్యూవర్స్కి.
నా పేరు వచ్చేసి comedy కలంగరకాయ.
comedy తెలంగాణ, ఇదేం పేరు సార్?
అది నా ఒరిజినల్ పేరు అయితే కాదు, నేను ఈ comedy వీడియోలు చేసినప్పటి నుంచి ఆ పేరు పెట్టుకున్నాను అనమాట.
అంటే మీరే పెట్టుకున్నారా లేకపోతే ఎవరన్నా
నా పేరు ఒరిజినల్గా లేదు లేదు, నా ఫ్యాన్స్ ఇచ్చినారు.
మీకు ఫ్యాన్స్?
ఇప్పుడు నా పేరు వచ్చేసి అశ్వర్త నారాయణ. నా యూట్యూబ్ ఛానల్ వచ్చి fun village Medapuram. Comedy videos చేస్తాంటానా.
comedy, అవును అవును,
ఇప్పుడు నేను మామూలుగా వీడియోల్లో ఒకరోజు నాకు కలంగరకాయ అంటే చాలా ఇష్టం,
కలంగరకాయ,
కలంగరకాయ ఇష్టం అని చెప్పి వీడియోలో చెప్పిన.
అవును
నేను comedy తీస్తాంట కదా, నా ఫ్యాన్స్ వచ్చేసి comedy కలంగరకాయ అని అట్లా పెట్టుకుని పిలుచుకుంటా అంటారు.
అవును. ఓ దాన్ని దీన్ని ముద్దుగా పిలుచుకుంటున్నారు ఫ్యాన్స్. మీకు ఫ్యాన్స్ కూడా ఉన్నారు సార్?
అంటే ఏం నీ ఉద్దేశము? ఫ్యాన్స్ ఉన్నారంటే నాకు కూడా ఫ్యాన్స్ లేరనుకుంటున్నావు నువ్వు?
మీకు కూడా ఉన్నారా సార్?
నువ్వు తేడాగా మాట్లాడద్దు బాబు.
తేడా ఏం లేదు సార్, మామూలు
మరి ఫ్యాన్స్ లేరంటే ఫ్యాన్స్ లేకనే వీడియోలు తీస్తానా?
ఫ్లోలో అడుగుతుంటాము.
నా వీడియోస్ కోసం పడి చచ్చిపోతారు జనాలు.
ఓకే సార్, మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాము.
సరే,
అవును సార్, మీకు ఈ జనాల మీద comedy చేసి ఎప్పుడు ఇట్లా దాడి చేయాలనిపించింది జనాల మీద?
దాడి ఏముంది బాబు?
అంటే దాడి అంటే కామెడీగా సార్, కామెడీగా దాడి, మీరు అర్థం చేసుకోవాలి క్లారిటీగా.
ఓహోహో, కామెడీగా దాడి. ఆహాహా, ఓకే ఓకే. మాకి పెద్దగా చదువు రాదు కదా, ఏందో పనులు చేసుకునే వాళ్ళం తోటల్లో.
అదే సార్, కరెక్ట్. చెప్పండి సార్ ఒకసారి అదా ఎక్స్పీరియన్స్.
నాకు వచ్చేసి 5 సంవత్సరాల క్రితం నుంచి టెన్షన్లో ఉంటారు జనాలు, వాళ్ళని నవ్వించాలనే ఆలోచనతో నేను వీడియోలు చేస్తాను.
అవునవును. ఓకే సార్, ఇంతకీ మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను వచ్చేసి 10వ తరగతి వరకు చదువుకున్నా.
ఓ బతికించినారు సార్. ఆ పై చదువులు చదువుంటే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు.
అంటే ఏమని?
అంటే అట్లా కాదు సార్, 10కే ఇంత ఉన్నారంటే ఇంకా పై చదువులు చదివింటే ఎంత మీరు అర్థం చేసుకోవాలా, ఎంత మంచి మంచి పెద్ద పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయేవాళ్ళు అని.
ఓహో అట్లనా, ఓన్లే ఓన్లే ఇంకా పై చదువులు చదివింటే ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద వీడియోలు తీస్తూనే. ఓహో హో, నాకు మీ లాజిక్లో అర్థం కావు నాకు.
ఇంటర్వ్యూ అట్లే సార్ అడిగేది, కొంచెం వెటకారంగా అట్లా ఇట్లా ఉంటాయి.
నాకు కొత్త కదా, నేను ఇంకా ఫస్ట్ ఇంటర్వ్యూ, నాకు తెలియదు.
మీ first interview correct sir.
సరే సరే.
ఓకే సార్, ఇంతకీ మీ బాల్యం ఎలా గడిచింది సార్?
బాల్యంలాగే గడిచింది. కంగు తిన్నావు కదా.
అవును సార్,
నేను ఏది మాట్లాడినా దాంట్లో comedy ఉండాలని కోరుకుంటాను. చూసావా ఎట్లా మాట్లాడాను?
అవును సార్.
నాతో కష్టం చాలా.
comedy, అందులో comedy ఉందో లేదో జనాలు కదా సార్ డిసైడ్ చేయాల్సింది, మీరు అనుకుంటే ఎట్లా?
అంటే ఏం నీ ఉద్దేశము, నేను చేసే దాంట్లో comedy ఉండదనా?
అంటే comedy ఉన్నదని కాదు సార్, మీరే అనుకుంటే ఎట్లా, మేము కూడా ఫీల్ అవ్వాలి కదా.
నా వీడియోస్ చూడు, ఫీల్ అవుతావు.
చూస్తాను సార్ తప్పకుండా. మీ బాల్యంలో ఏమన్నా మరుపురాని సంఘటనలు, మంచి విషయం ఏదన్నా ఒక అద్భుతమైనది?
<laughs> కొల్లలు ఉన్నాయి. నా చిన్న వయసులోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
చిన్న వయసులోనే?
చిన్న వయసులోనే సాహసాలు చేసిన నేను.
అబ్బా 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 అబ్బా, మీలో ఈ కోణం కూడా ఉందా సార్?
నాకు నేను మల్టిపుల్ అనమాట.
ఓ మల్టిపుల్ టాలెంట్ చిన్నప్పటి నుంచినే.
చిన్న వయసులోనే అప్పుడు నాకు వచ్చేసి 10 సంవత్సరాలు అనుకుంటా.
10 years.
ఒకటి సంఘటన జరిగింది చెప్తా నేను.
చెప్పండి సార్.
ఇప్పుడు నేను కాలువ గట్టును కూర్చున్నా మా తోట దగ్గర.
అవును, తోట దగ్గర.
నీళ్ళల్లో కొట్టకపోతా అంటే కాపాడినా.
బా ఫ్యాంటాస్టిక్ సార్.
ఆ వయసుకే
ఇంతకీ ఆ వయసుకే ఏం కాపాడినారు సార్ ఇంతకీ?
ఒక కప్ప కొట్టుకుపోతాంట, దాన్ని తీసి గట్టును పడేసిన.
బా కప్పనే 10 ఇయర్స్కే.
నీళ్ళల్లో కొట్టకపోయి కప్పని
బా సెల్యూట్ సార్ మీకు.
ఏ చాలా ఓ ప్రాణాన్ని
మీకు ఆలోచన ఎట్లా వచ్చింది సార్ కప్పని కాపాడాలనే ఆలోచన నీళ్ళల్లో?
ఏమో అది కొట్టకపోతానిందా, దాన్ని తీసుకొని బయటకు వేసిన. ఇంకో విషయము, అది బయట వేస్తానే అది నా వైపు ఎంత కృతజ్ఞతగా చూసిందంటే బా
బా కప్ప అంటే మీకు దాని మైండ్ కూడా మీకు అర్థమైపోయింది.
లేదా దాని చూపు అప్పుడే తెలిసిపోతుంది కదా మనకి.
మీకు 10 ఇయర్స్కే ఎంత గ్రేట్ సార్ మీరు ఆ వయసులోనే.
ఎంత కృతజ్ఞతగా చూసిందో. నేను ఆ వయసులోనే సాహసాలు చేసిన, నాకు ఇంకా అవార్డు ఇల్సింది నాకు.
పాప 10 ఇయర్స్కే మీరు ఎవరికైనా చెప్పాల్సింది సార్ అప్పుడు.
లేదు ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చెప్పుకుంటే చాలా ఉన్నాయి, చెప్పాలా?
ఇంకా ఉన్నాయి, వద్దు వద్దులేండి సార్, చాలు. ఓకే, అద్భుతం, ఇంత అద్భుతమైన తర్వాత ఇంక వినలేము.
Okay
చాలా మంచిది sir.
okay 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 okay.
మీకు ఈ comedy వీడియోలు తీయాలా, మీలో ఈ కోణం, ఈ comedy ఒకటి ఉంది అని మీరు ఎట్లా గుర్తించినారు, లేదా ఎవరన్నా మీకు గుర్తించినారా?
Good question, మంచి ప్రశ్న వేసినావు. నాలో ఈ ప్రతిభ ఉందని ఎవరు గుర్తించలే, నాకు నేనే గుర్తించుకున్నా.
మీకు మీరే.
చాలా గ్రేట్ సార్ మీరు.
నేను బాగా మాట్లాడేవాడిని చిన్న వయసులోనే, అందరూ బాగా నవ్వుతాను.
ఓకే,
అందుకు జనాల్ని ఎందుకు నవ్వించకూడదని చెప్పి ఇట్లా ట్రై చేసిన.
ఇట్లా దాడి చేయడం మొదలుపెట్టినారు అంటే కామెడీగా.
దాడి కాదు, నువ్వు కొంచెము, నేను బాబు నేను చెప్పేది నువ్వు చాలా వెటకారంగా మాట్లాడుతున్నావు.
వెటకారం ఏం లేదు సార్, మామూలు ఫ్లోలో అడుగుతుంటాము.
ఇట్లా కాదు, పద్ధతి కాదు, కొంచెం పద్ధతిగా మాట్లాడు.
ఓకే సార్, ఏం మీ ఫీల్ అవ్వద్దండి. ఈ ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎప్పుడైనా వెళ్ళారా?
లే వెళ్ళలేదు బాబు.
ఏం సార్ ఎవరు పిలిచలేదా?
ఇదిగా ఇదే వద్దనేది.
అంటే కాదు సార్, మీరు వెళ్ళలేదంటే ఎవరన్నా పిలవాలి కదా, అది పిలిచలేదా అని అడిగినా మీరు దానికేం ఫీల్ అవ్వద్దండి. మీరు చెప్పిన దానికే అడిగినా.
నేను ఒకటి చెప్పేది, నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి కానీ నేనే పోలేదు.
అవును, మీరే వెళ్ళలేదు.
ఎందుకు తెలుసా? అలా చాలా మంది ఉంటారు యాక్టర్స్, నాతో పాటు వచ్చింటారు ఇట్లా.
అవును, వాళ్ళతో పాటు మీరు చేయలేరని పోలేదా?
బాబు నేను చెప్తానా సరిగా, నువ్వు సరిగా మాట్లాడు.
లేలేండి సార్,
మరి వాళ్ళతో పాటు నేను చేయలేనేంది, నాతో పాటే వాళ్ళు చేయలేరు.
అంటే వాళ్ళు చేయలేరు.
నువ్వు ఏ యాక్షన్ అన్నా అయ్యి సింగిల్ టేక్లోనే చేస్తాను నేను.
ఇంకా వా,
సింగిల్ టేక్ స్టార్ ఈ ఊర్లోనే నేను,
ఈ ఊర్లోనే ఎవరైనా ఉన్నారు?
ఈ మండలంలోనే చాలా మంది ఉన్నారు.
ఈ ఊర్లో ఉన్నారు యాక్టింగ్ చేసేవాళ్ళు అందులో?
మన ముందు ఆనరు ఎవరు?
పా గ్రేట్ సార్.
నువ్వు చూసుకొని మాట్లాడాల, కనుక్కో, ఊర్లోకి పోయి అట్లా కనుక్కో ఎట్లా చేస్తాడు యాక్షన్ అని.
లే అడు కనుక్కొని వచ్చినాం సార్, లేకపోతే ఇంటర్వ్యూ చేసేకి వస్తాము సార్ మీ దగ్గరికి.
మరి సరిగా చూసుకో, నువ్వు మంచి క్వశ్చన్లు అడుగు, ఏదో టాలెంట్ని గుర్తించాల.
మీరు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు అడిగితే కదా సార్ మీరే గుడ్ క్వశ్చన్. ఇప్పుడు మీరు comedy అప్లోడ్ చేస్తుంటారు కదా వీడియోస్ అన్నీ యూట్యూబ్లో, అందులో మీకు కమెంట్స్ వస్తుంటాయి, గుడ్ కానీ బ్యాడ్ కానీ ఏదన్నా మంచి కమెంట్స్.
నేను అట్లాంటివన్నీ పట్టించుకోను కామెంట్లు.
అవునులేండి, మీకు టాలెంట్ ఉండే వాళ్ళకి అవన్నీ మీకెందుకు సార్?
బాబు నువ్వు చాలా తేడాగా మాట్లాడుతున్నావు.
సార్ అంటే మీరు పట్టించుకొని అంటే
అంటే నాకు టాలెంట్ లేకనే నువ్వు ఇంటర్వ్యూ చేసేకి వచ్చినావా?
ఏం లేదులేండి సార్, మీకు టాలెంట్ ఉంది కాబట్టి అంత దూరం నుంచి వచ్చింది.
మరి టాలెంట్ అని ఏంది నువ్వు మాట్లాడేది?
లేదు లేదు, ఫీల్ అవ్వద్దండి.
టాలెంట్ ఉండేవాళ్ళ కంటే నేను మంచిగా వచ్చినా చెడ్డగా వచ్చినా ఒకటే రకంగా తీసుకుంటా.
అంటే మీకు ఇంకా ఒకటే రకంగా తీసుకుంటారు, పాజిటివ్గా.
నేను దేనికి స్పందించను, దేనికి స్పందించను. అర్థం చేసుకుని మాట్లాడు.
Okay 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 sir, okay. అవును సార్, ఇప్పటి వరకు ఎన్ని వీడియోలు చేసింటారు సార్ మీరు?
నేను దాదాపు 1000 వీడియోల దాకా చేసిన.
1000.
1000
పా
ఏ నాకు ఇంకా చాలా ఉంటాయి, నాకు కుదరదు, టైం దొరకదు.
కుదర టైం దొరక్క ఇంకా మీ క్రియేటివిటీ అంతా.
వాటికి 1000 వీడియోల దాకా తీసిన.
బాబా. ఓకే సార్, ఇప్పుడు 1000 వీడియోలు అంటున్నారు కదా మీరు, అందులో మీకే ఒక మంచి అద్భుతమైన వీడియో అంటే ఏది చెప్తారు మా ప్రేక్షకులకి?
<laughs> 1000 వీడియోలు, అందులో అద్భుతాన్ని సెలెక్ట్ చేసుకో అంటే కుదిరే పని కాదు. ఎందుకంటే అన్నీ అద్భుతాలే, మిరాకిల్స్.
1000 పా 1000 వీడియోలు
ఏది సెలెక్ట్ చేయాలంటే కుదరదు, ఒక్కో దానికి ఒక్కో రకం.
కుదరదు, ఏది హెచ్చు తగ్గులు ఇట్లా. గ్రేట్ సార్ మీరు. నేను ఇంతవరకు చాలా మంది ఇంటర్వ్యూ చేసినాను, ఇట్లా ఎవరినన్నా అడిగితే ఒక్క వీడియో రెండు వీడియోలు చెప్తారు, 1000 అంటే
లేదు లేదు, ఒక్కో దానికి ఏ దానికి ఏ దానికి అది సపరేట్ అంతే ఆ video.
Separate. బాబా గ్రేట్ సార్ మీరు.
Thank you, thank you.
Okay sir, ఇప్పుడు ఇన్ని వీడియోలు తీసినారు కదా మీరు, మరి ఇన్ని వీడియోలు మీరు అప్లోడ్ చేస్తే ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు ఎందుకు సార్?
ఇప్పుడు వైరల్ కావడం అనేది మన చేతుల్లో ఉండదు, జనాల చేతుల్లో ఉంటుంది.
అవునవునులేండి. అంటే జనాలు చూడలేదని మీ అర్థం
జనాలు బాగా చూస్తే వైరల్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సార్. మీరు చెప్పిందే సార్ నేను అనేది.
చూడలేకనే 1000 వీడియోలు తీసినానా?
అంటే తీసినారు, వైరల్ కాలేదు కదా అని అడిగింది నేను. మీరు అట్లేం ఫీల్ అవ్వద్దండి సార్. నాకు ఈ వీడియోలు వైరల్ కాలేదనే బాధ. 1000 వీడియోలు అంటే మామూలు విషయం కాదు సార్.
చూడు బాబు, నేను ఒక విషయం చెప్తా, బాగా గుర్తుపెట్టుకో.
చెప్పండి సార్.
ఒక పంట పెడతాం, అది చేతికి రావాలంటే దున్నల్లా, నాట్లేయల్లా, కోత కొయ్యల్లా, ఇంత సమయం పడుతుంది పంట చేతికి రావాలంటే.
అవును. అవునవును. అవును నిజమే సార్, పంట చేతికి రావాలంటే టైం పడుతుంది. కానీ మీకు 5 సంవత్సరాలైనా రాలేదు సార్ పంట.
బాబు, వీడియోలు పోవడం అనేది మన చేతుల్లో ఉండదు.
సార్ అవునవునులేండి సార్. అదే మీరు చెప్పిన దానికే నేను అడిగింది, మీరేం ఫీల్ అవ్వద్దండి.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం లేదు లేదు, మీరు చెప్పిన దానికే.
సింగిల్ టేక్ ఆర్టిస్ట్ని నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు.
అవునవును సార్, కరెక్ట్. లేదు లేదు లేదు, అట్లుండదు సార్. మీ మంచివాళ్ళు సార్ మీరు.
ప్రతిభను ఎవరు ఆపలేరు.
అవునవునులేండి సార్. కాదు సార్, మొన్న ఎవరో మీ వీడియోలు తీయద్దండి మహాప్రభు అని ఎవరో అడిగినారంట, నిజమేనా సార్? బయట టాకు
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే మామూలుగా మేము ఇంటర్వ్యూ చేసేకి వస్తూ ఉంటాం కదా, అడుగుతా ఉంటాం అనమాట, ఫలానా యూట్యూబ్ ఛానల్ ఎట్లుంది.
ఇప్పుడు ఎదుగుతా అంటే ఎనికి లాగే వాళ్ళు ఉంటారు. ఎందుకు నవ్వుతున్నావు?
అట్లేం లేదు సార్, మామూలుగా జోక్ వేసినారు నవ్వినాను.
అంటే నా మాటలు నీకు జోక్గా ఉన్నాయా?
జోక్ అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు మామూలు ఎదుగుతుంటే లాగుతా తేడా ఏం లేదు సార్.
కానీ నువ్వు తేడాగానే మాట్లాడుతున్నావు ఫస్ట్ నుంచి.
కరెక్ట్ క్వశ్చన్కి ఆన్సర్ మీరు చెప్పిన దాన్ని బట్టే ఉంటుంది. నేనేం ఎక్స్ట్రా ఒక క్వశ్చన్ కూడా అడగను సార్.
నీ వాలకం చూస్తా అంటే నాకు ఒక అనుమానం వస్తుంది.
చెప్పండి సార్.
నన్ను ఇబ్బంది పెట్టమని ఎవరో నిన్ను ఫోర్స్ చేసి నీకు డబ్బులు ఇచ్చి పంపించినట్టున్నారు.
మిమ్మల్ని మీకోసం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్?
దా బాబు,
అంటే అట్లాగా సార్, మిమ్మల్ని తొక్కేయడానికి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారా అని.
ఎదుగుదల చూసి ఓర్చుకోవాలని వాళ్ళు ఉంటారు కదా కొందరు.
అవునవును ఉంటారులేండి సార్, కరెక్టే. మీలాంటి వాళ్ళు నిన్న అయ్యో అట్లేం లేదు సార్, మనం అట్లా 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 ఇంటర్వ్యూనే కాదు మాది.
అట్లాంటి వాళ్ళకి నీకు ఏమన్నా ఇచ్చినారా అని డౌట్ నాకే. నీ క్వశ్చన్లు అడుగుతా అంటే నాకు అనుమానం వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టండి సార్. ఇప్పుడు మీకు జీవితంలో ఏదైనా గోల్ ఏదైనా సాధించాలా అని ఏమన్నా ఉందా సార్ మీకు?
ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఎందుకంటే అన్నీ సాధించేసిన నేను.
ఓహో, అందుకనే ఇప్పుడు జనాలను సాధిస్తున్నారు.
మళ్ళా అదే మాట్లాడతావే నువ్వు.
అంటే సాధిస్తానంటే comedy గా సార్, మీరు comedy యాంగిల్లో తీసుకోవాలా.
ఓహో, comedy గా.
జనాలు ఇట్లా కూడా మిమ్మల్ని ఇష్టపడేటట్లు చేస్తున్నారు.
ఓ రైట్ రైట్.
మీరు టాలెంట్ సార్.
జనాలకి నన్ను చూస్తేనే నవ్వుతారు తెలుసా?
నవ్వుతారు ఇంకా దూరం నుంచినే, ఎందుకు కనపడినవరా అనుకుని ఉంటారు సార్ వాళ్ళు.
దావంటి పోయేతోడు ఇట్లా అంటారు.
ఇట్లయితే ఇంటర్వ్యూ ఇవ్వను నేను.
లేదు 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 సార్, మామూలుగా జోకు.
ఏం మాట్లాడుతున్నావు?
మీ comedy ఉందని comedy టైమింగ్తో అన్నాను సార్, మీరు అట్లేం ఫీల్ అవ్వద్దండి సార్.
comedy చేస్తే నేనే చేయాలా?
ఓకే సార్, ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం మనం.
నువ్వు ఇట్లా అడిగితే నేను క్వశ్చన్స్కి ఆన్సర్ చేయను.
లేదు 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 సార్, మామూలుగా జనరల్.
సరే.
అవును సార్, ఈ మీ వీడియోస్లో ఎప్పుడు కొత్త వాళ్ళు కనిపించారు సార్, ఎందుకని?
ఎందుకంటే కొత్త వాళ్ళు నాతో యాక్ట్ చేసేకి భయపడుతుంటారు.
భయపడతారు అంటే వాళ్ళ ఇమేజ్ దెబ్బతింటుందేమో అని.
మళ్ళా అదే మాట్లాడుతున్నావు బాబు.
అంటే సారీ సార్, వాళ్ళగా మీ ఇమేజ్ ఏమన్నా అంటే
కాదు, ఏది నువ్వు మాట్లాడేది?
మీ ఇమేజ్ సార్, సార్ మీది అనేది పోయి వాళ్ళ ఇమేజ్ అని అంతే, పొరపాటు అయిపోయింది
ఇదిగో తగ్గించుకుంటే మంచిది.
సార్. మీరు వీడియోలు చేసేదా సార్?
నువ్వు వెటకారంగా మాట్లాడేది, నేను వీడియోలు చేసేది కాదు.
సార్ బెటర్ మీ comedy స్టార్ సార్ మీరు, మీతో ఇంక అట్లే మాట్లాడతాము.
సరే సరే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
Next question sir. Okay sir, ఇప్పుడు మా ప్రేక్షకులకి ఏమైనా మీది ఏమైనా ఒక సందేశం కానీ అట్లా ఏమైనా చెప్పండి సార్.
హాయ్ అందరికీ, మీకు ఇష్టమైన రంగాలలో మీకు ఇష్టమైన పని చేస్తూ బాగా రాణించాలని కోరుకుంటున్నాను. అలాగే నాతో ఎవరైనా యాక్ట్ చేయాలనుకుంటే బాగా టాలెంట్ ఉండేవాళ్ళు నన్ను వచ్చి కలసచ్చు.
ఎందుకు సార్, వాళ్ళ వాళ్ళ ద్వారానే మీ వీడియోస్ వైరల్ అవుతాయనా?
బాబు బాగలేదు చెప్తాండా,
అట్లాగే సార్, మీరు అందరూ కలిస్తే ఇంకా టాలెంట్, కొత్త టాలెంట్, మీరు మీ ఎక్స్పీరియన్స్.
అట్లా చెప్పు. అంటే వాళ్ళ ద్వారా వైరల్ కావాలంటే ఏం నీ ఉద్దేశము? నేను వైరల్ చేసుకోలేననే?
ఉద్దేశం ఏం లేదు సార్, మీరు అంతా కలిస్తే కొత్త టాలెంట్ పాత టాలెంట్ బాగుంటుంది అని అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇది మన comedy కలంగర్కాయ గారితో ఇంటర్వ్యూ. ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, వేస్ట్ అనుకుంటే వదిలేయండి. ఎందుకు సార్, ఏమైంది?
నువ్వు ఎప్పుడే కానీ ఇంటర్వ్యూకి రాద్దు ఇంకా.
ఎందుకు వస్తాంలేండి సార్ రెండోసారి. అవును సార్, మీరు ఎక్కువ వీడియోస్ అన్నీ తోటలో ఉంటాయి కదా,
తోటల్లో నేను న్యాచురల్గా తీస్తాంటాను నేను.
మళ్ళీ తోటలో 2 క్లిప్పులు తీసుకుంటున్నా సార్ తోట అట్లే, ఎందుకంటే ఇంట్రొడక్షన్లో వేసుకుంటా బాగుంటుంది.
మా తోట చూస్తారా? రాండి, పదాంలేండి పదాంలేండి.
మళ్ళీ తోట మందేనా సార్? ఇదేం సార్ మన తోట?
అవునవును, అరటి తోట.
బా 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 బ్రహ్మాండంగా ఉంది కదా సార్ అరటి తోట, బ్రహ్మాండంగా ఉంది సార్ అరటి తోట.
రాండి రాండి.
రాండి సార్, అట్లా చెప్పండి మా ప్రేక్షకులకి. చూసిండారు పల్లెటూరి వాతావరణము, బా ఓ వెనకాల పక్క
అరటి పెట్టినాము, వేరుశనగ వేసినాము. చీనా చెట్లు కూడా ఉన్నాయి, బత్తాయి చెట్లు.
బా బ్రహ్మాండంగా. ఎన్ని రోజులైంది సార్ అరటి తోట అరటి పెట్టి?
ఇది దాదాపు 1.5 నెల అట్లా అయింది.
బా రాండి సార్ అట్లా తోటలోకి.
మీరు రాండి, మీరు దీని నేను మామూలు నేను ఎందుకు చూసిండ్రు?
మా ప్రేక్షకులకు సార్ మీరు ఇవన్నీ చూసిండ్రు, మీ ప్రతి వీడియోలో ఉంటాయి, బట్ ఈ పంట చూపిలేదు మీరు ఎప్పుడు.
నేను మామూలుగా
ఇంటర్వ్యూనే ఇందులో పెట్టమని అంటారు అందరూ.
నా తోటలు నేను ప్రతి వీడియోను తోటలోనే తీస్తాను. చూడు ఎంత బాగుందో చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో.
చాలా బ్రహ్మాండంగా ఉంది సార్, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది చూస్తాను.
పచ్చని ప్రకృతి మధ్యలో ఉంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది.
అవును సార్, అవును సార్.